హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రైడే పూజ చేసుకున్న వీడియో అండి. నేను షార్ట్ వీడియోలో చెప్తుంటే చాలా వరకు కూడా కొన్ని కొన్ని మిస్ అయిపోతున్నాయి. అందుకని ఇలా లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేనైతే వీడియో చూపిస్తున్నానండి. శుక్రవారం రోజు పొద్దున్నే ఫస్ట్ అయితే నేను పాపను రెడీ చేసి పంపించేస్తానండి. తనకి క్యారేజ్ ఇచ్చేసిన తర్వాత నేను పూజ చేసుకుంటాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచినా సరే తనకి సెవెన్ కల్లా క్యారేజ్ పెట్టేసేయాలి కాబట్టి నాకు అంత ఫాస్ట్గా చేసుకొని పూజ అనేది నేను చేయలేను. ఆ తల్లిని చక్కగా స్మరించుకుంటూ నేను శుక్రవారం అయితే పూజ చేసుకుంటానండి. నాకు శుక్రవారం పూజ చాలా ప్రత్యేకమైంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా గడప పూజ కంపల్సరీ చేస్తానండి. శుక్రవారము మంగళవారము గడప పూజ చేసుకుంటాను. ఇంకా గుమ్మం ముందైతే నేను కంపల్సరీ ప్రతి శుక్రవారము కూడా ఒక నిమ్మబద్దని రెండు ముక్కలుగా కట్ చేసి రెండు ప్రమిదలకి పసుపు కుంకుమ పెట్టుకొని రెండు ప్రమిదల్లో కూడా గల్లుప్పు వేసుకుంటానండి. గల్లుప్పు వేసి ఇలాగ రెండు నిమ్మబద్దల్ని కూడా రెండు ప్రమిదల్లో పెట్టేసుకొని గుమ్మం ముందు పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఇంట్లో ఉన్న నరదిష్టి, నరగోళ, అలాగే బయట వాళ్ళ చూపు మన మీద పడకుండా ఉంటుందండి. ఇంకా శుక్రవారం వస్తే నేను కంపల్సరీ పాలతో చేసిన నైవేద్యమే పెడతానండి. పాలతో చేసిన నైవేద్యం పెట్టడం వల్ల చాలా మంచిదండి. పాలు కానీ పాలల్లో బెల్లం వేసి పెడతాను, లేదు అంటే ఇలా సేమియా కానీ పరవన్నం కానీ చేసి పెడతానండి. మ్యాక్సిమం ఇదే పెడతాను. ఎప్పుడన్నా ఒక్కోసారి పులిహోర చేసి పెడతానండి. ఎందుకంటే శుక్రవారం పాలు పెడితే చాలా మంచిదని చెప్పి చాలామంది చెప్పారు. అమ్మవారు పాల సముద్రం నుంచి పుట్టారు కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారికి మనం పాలు నైవేద్యంగా పెడితే సిరి సంపదలకి లోటు ఉండదని చెప్తుంటారండి. అందుకనే నేను ఎక్కువ శాతం పాలే పెడుతూ ఉంటాను. ఇంకా నేను దీపానికి వచ్చేసరికి ఇంకా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాక ఇంకా దీపం అయితే పెట్టుకుంటానండి. ఇంకా సాంబ్రాణి అయితే కంపల్సరీ. అలాగే నేను అమ్మవారి దగ్గర ఒక నిమ్మకాయ కంపల్సరీ పెట్టుకుంటానండి. ఇంకా ఈ వారం అయితే నాకు పెట్టుకోవడం అవ్వలేదు. నిమ్మకాయలు ముందు రోజంతా బాగా వాన పడుతూ ఉంది, ఇంకా బయటికి వెళ్ళడం అవ్వలేదు. ఇంకా నిమ్మకాయలు అయితే లేక నేనైతే పెట్టలేదండి. ఒక నిమ్మకాయ కుదిరిన వాళ్ళు మూడు నిమ్మకాయలు. నాకైతే ఇక్కడ స్థలాన్ని బట్టి నేను పెట్టుకుంటానండి. నాకు ఇక్కడ పూజా మందిరంలో ఎక్కువ స్థలం అనేది ఎక్కువ, ప్లేస్ అనేది ఎక్కువగా ఉండదు. అందుకనే నేను ఒక్క నిమ్మకాయ మాత్రమే పెట్టుకుంటాను. ఇంకా మూడు నిమ్మకాయలు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకొని ఆ రోజంతా ఉంచి మరుసటి రోజు పొద్దున్నే తీసి మన గుమ్మానికి కట్టుకోవచ్చు. నేను చెప్పేవన్నీ కూడా నేను కొన్ని సంవత్సరాలుగా నేను చేసేవి మాత్రమే చెప్తున్నానండి. ఇవి మీరు ఇష్టమైతే మీరు చెయ్యాలనుకుంటే చెయ్యండి, లేదు అంటే చూసి వదిలేసేయండి. ఇంకా ఆ నిమ్మకాయనైతే నేను మా ఇంట్లో అయితే నేను ఒక మూలకైతే పెడతానండి. ఇంట్లో కొంచెం పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ వచ్చినా సరే, ఏమన్నా మనకి చెడు మనం బయట నుంచి వచ్చినప్పుడు మనకేమన్నా కాళ్ళ వెంపడపడి ఏమన్నా వస్తూ ఉంటాయి అంటారు కదా, అలా ఏది కూడా మన ఇంటికి దరిచేరకుండా గుమ్మం ముందు నిమ్మబద్ద ఎప్పుడూ ఉంటుందండి. అలాగే ఇంట్లో కూడా ఒక నిమ్మకాయ ఇంటికి ఎదురుగుండా చిన్న ప్లేస్లో ఎప్పుడు పెట్టి ఉంచుతానండి.
ఆ తల్లి దయ వల్ల అంతా ఆ తల్లే చూసుకుంటుందండి నాకైతే. ఇలాగైతే నేను ప్రతి శుక్రవారం కూడా పూజ చేస్తాను. ఇంకా దానికి తోడు తాబేలు ఏ డైరెక్షన్లో పెడతారక్క అని అడుగుతున్నారు. నేను తాబేలు అయితే కనుక ఈశాన్య మూలకి తాబేలు మొహం అంటే తాబేలు ఉత్తరం వైపు చూస్తూ ఉన్నట్టుగా నేను ఆ డైరెక్షన్లో అయితే పెడతానండి. అలా పెట్టడం వల్ల ఇంట్లో చాలా మంచిది. తాబేలు అంటే మనకి సాక్షాత్తు విష్ణు స్వరూపం కదండి, అందుకనే నేను కంపల్సరీ పెట్టుకుంటాను. తాబేలు నీళ్లు మాత్రం రోజు మార్చాలండి. రోజు మార్చి పువ్వులు లేకపోయినా సరే రోజు నీళ్ళు అయితే ఉట్టి నీళ్ళైనా సరే పెట్టుకోవచ్చు. ఇంకా ఇంకో ఇంకొక డౌట్ ఏంటంటే శుక్రవారం ముందు రోజు నైట్ ముగ్గు వేసుకోవాలని చెప్పారు కదా, శుక్రవారం నైటే వేసుకోవాలా, మరి తెల్లారితే పాచిగుమ్మం ఉంటుంది కదా అని చాలామంది అడుగుతున్నారండి. శుక్రవారానికి మాత్రం గురువారం నైటే ముగ్గు వేసుకోవాలంటండి. చాలామందిని నేను కనుక్కొని నేను మీకు చెప్తున్నాను. గురువారం నైట్ మనం ముగ్గు వేసుకున్నాక తెల్లారి లేచిన తర్వాత పాచిగుమ్మం అనే ఏమి ఉండదండి. మనం జస్ట్ పై పైన ఊడ్చేసి మనం పసుపు నీళ్ళు చల్లితే గనక ఆ గుమ్మం అనేది మనకి పాచిగుమ్మం లెక్క రాదండి. ఇది మాత్రం నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. ఈ మీరు మీరు పాటించే పద్ధతులు బట్టి మీరు పాటించండి. ఇంకా ఈ శుక్రవారం అయితే నేను కంపల్సరీ అష్టోత్తరం చేసుకుంటాను, లక్ష్మీ అష్టోత్తరం, కుదిరితే లలిత సహస్రనామం కూడా చేసుకుంటాను. అలాగే ఒంటి పొద్దు కూడా ఉంటున్నానండి. మీ మీ అనుకూలతను బట్టి మీరు పూజ చేసుకోండి. చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు, అక్క మీది చాలా చిన్నగా ఉంటుంది కదా దేవుడి మందిరము, మీకు ఎలాగ సరిపోతుంది అని. చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా మనం సరిపెట్టుకునే సరిపెట్టుకొని పూజ చేసుకోవాలండి. ఆర్భాటాలకు పోయి మనం ఎంత ఆర్భాటంగా చేయాలనుకున్నా మనం మనకి భక్తి ఉండాలి. మనం భక్తితో ఆ తల్లిని స్మరించుకుంటే ఆ తల్లి మనకి వరాల వరాల వర్షం కురిపిస్తుందండి. ఆ తల్లికి మనం అంత భక్తితో మనం పూజ చేసుకుంటే మనస్ఫూర్తిగా ఆ తల్లికి ఒక దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలండి, ఆ తల్లి ఎంతో సంతోషపడుతుంది. ముందు మనకి ఆ తల్లికి భక్తి ఉండాలండి. మనకి భక్తి ప్రధానం, ఇవన్నీ కాదు. మనం భక్తితో ఆ తల్లికి పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకొంతమంది ఏంటంటే కొంచెం బయట ఉన్న చెట్లు పూలన్నీ తెచ్చేసి పెట్టేస్తూ ఉంటారు. అలాగా తెలి వాళ్ళకి తెలియకుండా పువ్వులైతే తెచ్చి మనం పెట్టకూడదండి, అది మనకి ఫలితం ఉండదు. పువ్వులు అనేది వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇస్తే మనం తీసుకోవాలి తప్ప మనమైతే దొంగతనంగా తెచ్చి పెట్టకూడదు. శ్రీమాత్రే నమః.